ఓం శ్రీకృష్ణ జగద్గురు పరబ్రహ్మణే నమః. ఓం నమో శ్రీ వేదవ్యాసాయ నమః. ఓం శ్రీ సద్గురు పూర్ణానంద స్వామినే నమః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధియే వాసిష్ఠాయ నమో నమః. ఓం నారాయణం నమస్కృత్య నరం చైవ నరోత్తమం దేవీం సరస్వతీం వ్యాసం తతో జయముదీరయేత్. శ్రీ భగవద్గీత అంటే జ్ఞానేంద్రియ విషయాదులైనటువంటి చెవి, చర్మము, మరి కన్ను, నాలుక, ముక్కు అనేటువంటి వాటి ద్వారా శబ్దస్పర్శ రూపరసగంధాదులు అనేటువంటి విషయభోగాలు దుఃఖమే బీజముగా కలిగినవై ఉన్నవి. కాబట్టి అంతేకాదు, అవి క్షణికమైనటువంటివి. అందువలన విఘ్నులైనటువంటి వారైతే వాటి యందు ఎప్పటికీ కూడా రమించరు అనే భగవానుడు విషయాదుల యొక్క నీచత్వాన్ని గురించి, అల్పత్వాన్ని గురించి స్పష్టంగా తెలియజేసి ఉన్నారు కదా. అంతేకాదు, వాస్తవమైనటువంటి సుఖం ఎక్కడ ఉన్నది అంటే అది లోపలే ఉన్నది, ఎవరి వారి లోపలే ఉన్నది కానీ బయటేమీ కాదు అని ఆ అంతఃసుఖము ఎటువంటిది, లోపలే ఉన్నటువంటి ఆ యొక్క సుఖము అక్షయమైనదే అని చెబుతూ రకరకాలైనటువంటి రీతులలో బహుభంగులా కూడా వెల్లడి చేశారు. అంతేకాదు, ఎలాగంటే భోగ విగ్రహణం గురించి, భోగాలను ఏ విధంగా త్యజించాలి అనేటువంటి విషయాన్ని గురించి గీత యందు భగవానుడు తెలిపినటువంటి ఒకటి రెండు ప్రమాణాలను అయితే ఇంకా కూడా ఇక్కడ తెలియజేయడం అనేటువంటిది ఇంకా ఉచితమైనటువంటి విషయంగానే ఉన్నది కదా. అందుకే పదమూడో అధ్యాయము క్షేత్ర క్షేత్రజ్ఞ విభాగ యోగంలో తొమ్మిదవ శ్లోకంలో ఇంద్రియార్థేషు వైరాగ్యం అనేటువంటి విషయాన్ని గురించి శబ్దము, స్పర్శము, రూపము, రసము, గంధము మొదలైనటువంటి అవి అనుసరించే విషయభోగాల యందు వైరాగ్యాన్ని కలిగి ఉండాలి అనే చెబుతూ ఉన్నది. అంతేకాదు, శబ్దాధాన్ విషయాం త్యక్త్వా అంటే పద్దెనిమిదో అధ్యాయంలో యాభై ఒకటవ శ్లోకంలో కూడా ఈ శబ్దాది విషయ భోగాలను గురించి వదిలిపెట్టాలి అనే కదా, అంటే వాటిని త్యజించి వేయాలి అనే తెలియజేస్తూ ఉన్నది. ఇంకా కూడా దైవాసుర సంపద్విభాగ యోగంలో అయితే మరి కామోపభోగ పరమా ఏతావదితి నిశ్చితాః అని పదకొండవ శ్లోకంలో ఏ విధంగా శబ్ద ఈ శబ్దస్పర్శ రూపరసగంధాల ద్వారా ఏర్పడేటువంటి అవి కోరేటువంటి విషయభోగానుభవమే పరమ పురుషార్థము అని ఎవరు అనుకుంటారు అంటే ఆసురీ ప్రకృతి కలిగినటువంటి వారే అనుకుంటారు. రాక్షస సంబంధమైన గుణము కలిగిన వారే తలుస్తూ ఉంటారు. అది చాలా పొరపాటు. అటువంటి వారిని హీనములైనటువంటి నరకాల యందే నేను పడవేస్తాను. పశుపక్ష క్రిమి కీటకాదులు అయినటువంటి అల్పమైనటువంటి దేహాల యందే నేను విసిరివేస్తాను అని చెబుతూ ఎలాగంటే నిస్పృహ సర్వకామేభ్యో ఆత్మ సంయమ యోగము అంటే ఆరవ అధ్యాయంలో పద్దెనిమిదవ శ్లోకంలో చెప్పబడినట్లుగానే సమస్త విషయాల యొక్క ఆశల నుండి నుండి కూడా విడివడిపోవాలి. అటువంటి విడివడిపోవడమే సా పోవడం ద్వారానే సాధకుడైనటువంటి వాడు ముక్తత్వాన్ని పొందగలుగుతాడు. ఈ ప్రకారంగానే గీతయందు ఎన్నో ప్రమాణాలు, ఎన్నెన్నో రుజువులు ఈ భోగం యొక్క త్యాగాన్ని బోధిస్తూ ఉన్నవి. అంటే భోగాన్ని ఏ విధంగా వదిలివేయాలి, భోగాశలను ఎలా నిరాకరించాలి అనే విషయాలను గురించి ఎన్నో ప్రమాణాలు తెలియజేస్తూ ఉన్నవి. ఎప్పుడెప్పుడైతే సాధకునకు దృశ్ దృశ్యమాన విషయాల మీద ఆశ పుడుతూ ఉంటుందో అప్పుడప్పుడు గీతలో చెప్పబడినటువంటి భగవంతుని యొక్క వాక్యాలను మరలా మరలా కూడా మనం ఇప్పటిదాకా చెప్పుకున్నాం. ఏమని? శబ్దాది విషయాలనే వదిలివేయాలి, శబ్ద స్పర్శ రూప రసగంధాలు అనబడేటువంటి విషయభోగాల పట్ల విరక్తి కలిగి ఉండాలి. ఈ శబ్దాది విషయాల వల్ల మరి భోగ విగర్హణ అనేటువంటిది కలిగి ఉండాలి అనే భగవానుడు చెప్పినటువంటి వాక్యాలను మళ్ళీ మళ్ళీ కూడా జ్ఞాపకానికి తెచ్చుకోవాలి. తెచ్చుకొని ధైర్యాన్ని అవలంబించాలి. వీని నుండి కూడా చిత్తాన్ని, వేటి నుండి ఏ భోగాలైతే దృశ్యమాన జనితమైనటువంటి భోగాలు ఉన్నవో, విషయ సేవనాలు ఉన్నవో వాటి నుండి చిత్తాన్ని మరల్చివేయాలి. సాక్షాత్తు శ్రీకృష్ణ పరమాత్మ ఎదురుగా వచ్చి మనకి ఈ వాక్యాలను చెప్పినట్లుగానే భావన చేయాలి. ఆ ఎదురుగా కూడా పరమాత్మను దర్శింప చేసుకోగలగాలి అని చెబుతూ, అంతేకాదు మనకి అసలు భయాలు అనేటువంటివి కలిగినప్పుడు భయాలు అన్నింటిలో కూడా గొప్పదైనటువంటి భయం ఒకటి ఉన్నది. అదేంటది? మనందరికీ తెలిసింది, మరణ భయం. అంటే ఈ భయాలన్నింటిలోకి కూడా మరణ భయం అనేటువంటిది చాలా పెద్దది, గొప్పది. పండితుడు, పామరుడు, ధనవంతుడు, దరిద్రుడు, బలవంతుడు, బలహీనుడు, బ్రాహ్మణుడు, చండాలుడు, ఇన్ని వ్యత్యాసాలు, వెయ్యి మాటలేలా ప్రతి వాడు కూడా మరణము అనేటువంటి మాట వినగానే వణికిపోతాడు, కంపించిపోతాడు. కానీ అలా భయపడడం అనేటువంటిది చాలా హాస్యాస్పదమైనటువంటి విషయమే అని గీత యందు నిరూపించి చెప్పబడింది.
ఎలాగంటే మరణము అంటే ఏంటి? దేహవియోగము అంటే వాడు దేహమా? కాదు, దేహము ధరించబడినటువంటి తొడుగు, ఆ దాన్ని వదిలిపెట్టడం. తానే దేహమైనట్లయితే దేహ వియోగానికి ఏడ్చడం అనేటువంటిది సబబుగానే ఉంటుంది. కానీ వాడు దేహం కాదు కదా, మరి తాను కాని వస్తువును తాను వదిలిపెట్టడంలో ఇంకా బాధేముంది? కానీ తాను వాస్తవంగా విచారించి చూస్తే దేహము కాదు కదా, వాడు ఏమై ఉన్నాడు? దేహాంతర్గతంగా దేహాన్ని కదల్చగలిగినటువంటి సత్తా ఉన్న దేహియే అయ్యున్నాడు. అంటే ఈ పాంచభ భౌతికమైనటువంటి ఈ పంచభూత నిర్మితమైనటువంటి ఈ వస్తు సముదాయము తాను కాదు. అయితే తానెవరు అంటే శాశ్వతమైనటువంటి సత్తు చిత్తు ఆనందఘన స్వరూపమే తాను. శిథిలమైనటువంటి వస్త్రాలను అంటే తొలగించేటప్పుడు, జీర్ణమైన వస్త్రాలను వదిలివేసేటప్పుడు, అంటే మురికి వస్త్రాలను వదిలివేసినప్పుడు కానీ, చినిగిపోయిన వస్త్రాలను శాశ్వతంగా తీసివేసి మరి కొత్త అప్పుడు ఎవరైనా సరే దుఃఖాన్ని పడతారా? పడరు. మురికి వస్త్రాలను వదిలేసేటప్పుడు బాధపడరు. అంతేకాదు జీర్ణమైపోయినవి, చినిగిపోయినవి ఇంకా పనికిరావు శరీరాన్ని ఆచ్ఛాదింపజేయడానికి. అప్పుడు ఆ శిథిల వస్త్రాలను తొలగించడానికి ఎవరైనా సరే బాధపడతారా? ఏమాత్రము బాధ కానీ దుఃఖము కానీ ఉండదు. అలాగే దేహాలు జర్జరమై ఏ విధంగా క్షీణించిపోయినవి, ప్రతి అవయవము శిథిలమైపోయింది, క్షీణించడానికి సిద్ధంగా ఉన్నది. అటువంటి దేహాలు జర్జరములై అంటే అనారోగ్యంతో కానీ వృద్ధాప్యముతో కానీ క్షీణించినప్పుడు వివేకులు ఎవ్వరూ కూడా ఈ శరీరం వదలవలసి వచ్చినప్పుడు ఏమాత్రము కూడా తెలివి ఉన్నటువంటి వారు ఎవ్వరూ బాధపడరు. ఇక్కడ వివేకము అంటే సత్యాన్ని ఆసరా చేసుకుని ఉన్నటువంటి వారు మాత్రమే వివేకులు. ఈ యొక్క శారీరక సంబంధమైన లోకం సత్యముగా భావించేటువంటి వారంతా కూడా అవివేకులే. వారికి మాత్రమే శరీరాన్ని వదలాలి అంటే బాధ వేస్తుంది. కానీ సత్యాన్ని ఆసరా చేసుకున్నటువంటి వారికి వారికి తెలుసు ఈ దేహము తాను కానని. అప్పుడు తాను కాని వస్తువును తనకి అడ్డమైనటువంటి ఈ తొడుగును వదిలివేయడానికి వారికి సంతోషమే ఉంటుంది కానీ వారికి ఏమాత్రము బాధ కూడా ఉండదు. ఎలాగంటే దేహాలు అన్నింటికీ కూడా ఏ శరీరాలు, ఏ దేహాలు, ఏ ఉపాధులు అయితే ఉన్నవో వాటన్నింటికీ కూడా సాక్షి అయినటువంటి అంతరాత్మయే కదా.
మరి దేహాదులను చలింపజేసేటువంటిది. అటువంటి సాక్షి అయినటువంటి అంతరాత్మయే తాను అని వివేకవంతునికి తెలుసు. అలా తెలిసినటువంటి వారు ఎప్పటికీ బాధపడరు. వాళ్ళు ఎందుకు బాధపడరు, ఎందుకు దుఃఖాన్ని పొందరు శరీరం పోతూ ఉన్నా కూడా అంటే వాళ్ళు వివేకులైనటువంటి వారు. దేహాలకు విలక్షణమైనటువంటి సాక్షి అయినటువంటి అంతరాత్మయే తాను అని వారికి బాగా తెలిసి ఉంటుంది కాబట్టి అనే చెబుతూ నత్వేవాహం జాతునాసం నత్వం నేమే జనాధిపాః నచైవ న భవిష్యామ సర్వే వయమతః పరం. రెండవ అధ్యాయమైనటువంటి సాంఖ్యయోగంలో పన్నెండవ శ్లోకంలో చెప్పినట్లుగానే పరమాత్మ చెప్తూ ఉన్నాడు. ఏమని? ఓ అర్జున, నేను కానీ నీవు కానీ ఈ రాజులు కానీ ప్రతి ఒక్కరూ కూడా శాశ్వతమైనటువంటి స్వరూపులమే. మనము పూర్వము ఉండి ఉన్నాము, రాబోయేటువంటి కాలంలో కూడా ఉండగలము. అంటే ఏంటి? గతంలో ఉన్నాము, రాబోయే కాలంలో ఉంటాము. అంటే మనకి ఏ కాలమునందు కూడా నాశము లేదు అనే కదా తెలియజేయడం అనే శ్రీకృష్ణ పరమాత్మ గీతయందు అర్జునునకు తత్వమసి అంటే ఏ సర్వవ్యాపకమైనటువంటి పరబ్రహ్మ వస్తువు శాశ్వత వస్తువు ఉన్నదో అదే మనము అనేటువంటి మహావాక్యోపదేశాన్ని గురించి వివరించి తెలియజేసి అఖండమైనటువంటి పోయేవాడు వచ్చేవాడు, వచ్చేది పోయేది లేదు, సర్వవ్యాపకమైనటువంటి పరమాత్మ స్వరూపమే, త అంతకంటే భిన్నమైన వస్తువు మరొకటి లేదు, సర్వము పరమాత్మమయం అనేటువంటి మహావాక్యోపదేశాన్ని గావించి నీవు నేను సర్వము కూడా పరమాత్మ స్వరూపమే అని తెలియజేసి అఖండమైనటువంటి ధైర్యాన్ని నూరిపోశారు. ఎవరికైనా సరే వారి యొక్క మరణాన్ని గురించినటువంటి భయం కలిగినప్పుడు కానీ, తన యొక్క బంధువులు కానీ, తన యొక్క మిత్రులు కానీ, తన యొక్క కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా మరణించినప్పుడు కానీ ఈ యొక్క ఇప్పుడు మనం చెప్పుకున్నటువంటి గీతావాక్యాలను వీటిని గనక ఎవరైతే సంస్మరిస్తారో అంటే వాటిని గుర్తు చేసుకోవాలి. ఎందుకు? ఎవరైనా చనిపోయినా, ఏదైనా ఇబ్బంది కలిగినా, ఏదైనా క్లేశం వచ్చినా, బంధువులో మిత్రులో లేదా తనకు మరణ భయం కలిగినప్పుడు కూడా మరి ఆ భయం అనేటువంటిది పలాయనమై పారిపోవాలి అంటే ఇప్పుడు మనం చెప్పుకోబోయేటువంటి విషయాలను గురించి వాడు మళ్ళీ మళ్ళీ కూడా దానిని జ్ఞాపకం చేసుకోవాలి. ఎందుకు అంటే అటువంటి విషయాలు పరమాత్మ బోధించి ఉంచారు. మరి మరణ భయం కలిగినప్పుడు ఎటువంటి విషయాలు సంస్మరించాలి, ఏవి గుర్తుకు తెచ్చుకోవాలి అంటే అశ్చేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోష్య ఏవచ నిత్య సర్వగత స్థాణు రచలోయం సనాతనః.
నేను ఆత్మస్వరూపుడను, ఈ దేహము నేను కాను. ఈ దేహము అనేటువంటిది అనేక రకాలుగా వస్తూ పోతూ కాలానికి లోబడి ఉంటుంది. నేను ఆత్మస్వరూపుడను. ఆత్మ అనేటువంటిది మరి సర్వవ్యాపకమైనది, అది పరిచ్ఛిన్న రూపమైనది, ఖండ రూపమైనది కానే కాదు. అపరిచ్ఛిన్న స్వరూపము, సర్వము నిండి ఉన్నటువంటిది సర్వమయం ఆత్మ పరమాత్మ అని చెబుతూ అటువంటి సర్వమయం సర్వంతో నిండినటువంటి దానిని ఛేదింపబడుతుందా? నరకాలి కొయ్యాలి అంటే సాధ్యమవుతుందా? లేదు. అది దహింపబడుతుందా? దహింపబడదు. ఎలాగంటే అచ్ఛేద్యో యమదాహ్యో యమక్లేద్యో శోషేవచ, అది ఏ విధంగా తడుపబడుతుందా? నీళ్ళల్లో వేస్తే తడుపబడదు. అది ఎండలో వేస్తే ఎండుతుందా అంటే కాదు. అంటే ఆత్మ అనేటువంటిది ఏ విధంగా శాశ్వతమైనది, నిత్యుడు, సర్వము వ్యాపించినవాడు, ఎటువంటి చలనము లేనటువంటి వాడు, నిశ్చలుడు. చలనము చంచలము ఉన్నటువంటి జగత్తుకు ఆధారభూతమైనటువంటిది నిశ్చలత్వంతోనే ఉంటే ఉండబట్టే ఈ యొక్క రాకపోకలు చంచలత్వానికి లోనైనటువంటి రాకపోకలు కలిగినటువంటి జగత్తు నిలబడి ఉన్నది. అదే ఒకవేళ పరమాత్మతత్వమే చలం చలనం కలిగి ఉంటే ఇక జగత్తుకు అవకాశం లేదు. ఆ విధంగానే నిశ్చలమైనటువంటి దానిని ఏ విధంగా మనకి చుట్టూ రంగుల రాట్నం లాంటిది ఉంటే కదలనటువంటి కొయ్యను ఒకదానిని ఆసరా చేసుకొని చుట్టూ కదిలేవి తిరుగుతూ ఉంటాయి. అలాగనే పరమాత్మ నిశ్చలుడు, సనాతనుడు అనే విషయాన్ని తనకు మరణ భయం కలిగినప్పుడు కానీ, తన బంధుమిత్రాదులు పోయినప్పుడు కానీ గుర్తు తెచ్చుకొని పదే పదే ఈ విషయాలని గుర్తు తెచ్చుకున్నప్పుడు వానికి ఎటువంటి భయము బాధ అనేటువంటిది ఉండదు. దేహీ నిత్యమవధ్యోయం దేహే సర్వస్య భారత తస్మాత్ సర్వాణి భూతాని నత్వం శోచితుమర్హసి. ఓ అర్జున, దేహము చంపబడినా ఎందుకు వచ్చిపోయేటువంటి దానికే వృద్ధిక్షయాలు ఉంటాయి. అది చిన్నగా ఉత్పన్నమవుతుంది, ఒక అడుగు అడుగున్నర రూపంగా ఉత్పన్నమై ఆరు అడుగుల మేర విస్తరించి ఆ విధంగా అనేక రకాలైనటువంటి మార్పులకు చేర్పులకు లోనవుతూ ఉన్నటువంటి ఈ వచ్చేటువంటిదే పోయేదానికి అవకాశం ఉంటుంది. అందుకే ఈ దేహము అనేటువంటిది చంపబడినప్పటికీ కూడా దేహాంతర్గతంగా ఉన్నటువంటి శాశ్వతమైనటువంటి పరమాత్మ స్వరూపము చంపబడడు. ప్రతి వానికి కూడా ఈ యొక్క సర్వ జీవరాశికి కూడా లోపల ఉన్నటువంటి చైతన్యం అనేటువంటిది చంపబడదు అనేది ప్రతి ఒక్కరికి కూడా ఈ సత్యం వర్తిస్తుంది. కాబట్టి ఎవరిని గురించి కూడా నీవు శోకించడం అవసరం లేదు.
అని చెబుతూ నజాయతే మ్రియతే వా కదాచి అంటే ఆత్మ అనేటువంటిది నజాయతే మ్రియతే వా కదాచి, అసలు ఆత్మ అనేది ఎప్పుడు పుట్టడము లేదు, చావడము లేదు. నాయం భూత్వా భవిత వానభూయ, పూర్వం లేకుండే ఇప్పుడు ఉండేటువంటి వాడు కాడు. ఆత్మ అనేటువంటి వాడు ఎప్పుడు ఉన్నటువంటి వాడే. పూర్వం ఉన్నాడు, భవిష్యత్తులో ఉంటాడు, ఇప్పుడు ఉండి ఉన్నాడు. ఇప్పుడు అంటే ఇంకా మరలా లేకుండు వాడు కాదు. ఒకవేళ ఇప్పుడున్నాడు కదా మళ్ళీ లేకుండా ఉంటాడా అంటే అది కాదు. అతడు పుట్టుక లేనటువంటి వాడే. ఆత్మ అనేటువంటిది పుట్టుక లేనటువంటిది, నిత్యమైనటువంటిది, అంటే శాశ్వతుడు, స్థిరమైన స్వరూపము కలిగిన వాడు, పురాణ పురుషుడు. ఆయన ఎప్పుడు ప్రారంభము అంటే చెప్పలేం. ఏది పూర్వం అంటామో అంతకు మించి పూర్వం. అంటే శరీరము చంపబడినప్పటికీ కూడా ఆత్మ అనేటువంటిది చంపబడుతోందా? ఎప్పటికీ చంపబడదు. ఎందుకు? సర్వము వ్యాపించి ఉన్నటువంటి దానిని ఎవరు చంపుతారు, ఎవరి చేత చంపబడుతుంది అని చెబుతూ, అంతేకాదు ఈ ప్రకారాలైనటువంటి ప్రమాణాలు గీత యందు ఎన్నెన్నో ఉన్నాయి. వాటిని ప్రతి దినము కూడా ప్రతిరోజు బాగా గుర్తు చేసుకుంటూ మననం చేసుకుంటూ ఉన్నట్లయితే ఇంకా చావు సంబంధమైన మృత్యు భయానికి మనుజుణ్ణి దూరంగా, అంటే మనుజుని యొక్క హృదయమున తావుంటుందా? అసలు తావే లేకుండా ఉంటుంది. ఇంకా వాడికి చనిపోతానేమో అనేటువంటి భయం ఉండనే ఉండదు. ఎందుకు? అక్కడ చచ్చిపోయేటువంటిది ఏది వచ్చిందో అది వస్తుంది. ఇక్కడ రాని పోనీది అంటే ఆత్మ వస్తువు. ప్రతి ఒక్కటి లోపల ఉన్నది ఆత్మే అయి ఉన్నది, పరమాత్మ స్వరూపమే అయి ఉన్నది. వచ్చిపోయేటువంటి దేహం పోతే పోని, ఉంటే ఉండని. కానీ నేను ఎవరును? నేను ఆత్మస్వరూపుడను అని సం ఎల్లప్పుడూ కూడా సంస్మరించేటువంటి వాడు, సత్య విషయాన్ని అంటి ఉన్నటువంటి వానికి ఎప్పటికీ కూడా వాని యొక్క హృదయంలో భయము లేకుండానే ఉంటుంది. నేను దేహిని అంటే నేను ఎవరును? దేహానికి అంతర్గతంగా ఉన్నవాడిని. నేను అయితే దేహాన్ని కాను. నేనెవరును? క్షేత్రానికి అంతర్గతంగా ఉన్నటువంటి వాడను, క్షేత్రగుడును. నేను క్షేత్రాన్ని కాను. నేను త్రిగుణాతీతుడను. ఏ సత్వగుణము రజోగుణము తమోగుణము ఉన్నవో వీటికి అతీతుడనై ఉన్నాను. త్రిగుణాలకు లోబడినటువంటి వాడిని కానే కాను అని ఈ ప్రకారంగా అంటే గుణాలకు లోబడి ఉన్నటువంటి వాడు మాత్రమే ఈ యొక్క లోకాలలో దేహాలను ధరించి వస్తూ పోతూ ఉండేటువంటి స్థితి కలిగి ఉంటాడు.
గుణాలను దాటవేసినటువంటి వానికి మళ్ళీ కూడా చావు పుట్టుకల సంసారం అనేటువంటిది ఉండనే ఉండదు. ఆ స్థితి ఏంటి? ఆత్మస్థితి. కాబట్టి ఈ ప్రకారంగానే పదే పదే కూడా నేను క్షేత్రగుడను, నేను దేహిని, నేను పరమాత్మను, నేను ఆత్మతత్వాన్ని అనే చింతిస్తూ ఉండాలి. అనాది కాలం నుండి కూడా, అనాది అంటే ఆది లేదు అంతము లేదు, అటువంటి ఆ అనాది కాలము నుండి కూడా నేను దేహాన్ని అని తలుచుకుంటూ ఉండడం వలన, ఎప్పటి నుండి శరీరాలు ఉత్పన్నమైనప్పటి నుండి శరీరం చూసుకొని శరీరం నేను అని భావించి ఉండడం వలన ఈ యొక్క దేహము నేను కాకపోయినా ఈ దేహ భావన నేను అనేటువంటి భావన బాగా రూఢి పడిపోయింది. ఇప్పుడైతే దానికి వ్యతిరేకమైనటువంటి ఆత్మభావనను, అంటే దేహము నేను కాను, దేహాంతర్గతంగా ఉన్నటువంటి ఏ ప్రకాశ స్వరూపమైన ఉన్నదో ఆ దేహినే నేను అనేటువంటిది, దేహము నేను కాను అనే భావానికి, దేహము నేను అనే భావానికి వ్యతిరేకమైనటువంటిది ఏంటి అంటే దేహము నేను కాను. మరి నేనెవరు? దేహి రూపంలో ఉన్నటువంటి ఆత్మభావనను ఎల్లప్పుడూ కూడా అలవాటు చేసుకోవాలి. మనం ఏ విధంగా అలవాటు పడి ఉన్నాం? అనేక జన్మ పరంపరలుగా ఏ ఉపాధి వస్తే అది నేను అనుకుంటున్నాం. కానీ ఇక్కడ సత్యమేంటి? ఉపాధి అంతర్గతంగా ఉండి ఉపాధిని కలిగించేటువంటి ఏ ఆత్మ చైతన్యం అయితే ఉన్నదో అది నేను, వచ్చిపోయే ఉపాధి నేను కాదు అనే భావనను, అటువంటి ఆత్మభావనను బాగా అలవాటు చేసుకోవాలి. పదే పదే అదే స్మరించాలి అని ఎవరు ఆజ్ఞాపిస్తున్నారు అంటే గీతామాత, గీతా భగవతి ఆ విధంగానే ఆదేశిస్తూ ఉన్నది. ఇదే కదా మరి, దీని చేతనే కదా మరణ భయము అనేటువంటిది పటాపంచలైపోతూ ఉన్నది. ఇకప్పుడు వానికి నేను మరణిస్తాను అనేటువంటి భయం ఉంటుందా? ఉండదు, ఏమాత్రం ఉండదు అని చెబుతూ, అంటే మరణ భయం కలిగినప్పుడు గీతలోనే అంతర్వ్యాపకమైనటువంటి సత్య వస్తువు తత్వాన్ని, తన దేహాంతర్గతంగా సర్వవ్యాపకంగా ఉన్న పరమాత్మ తత్వాన్ని గురించి పదే పదే జ్ఞాపకం చేసుకున్నప్పుడు మరణ భయం అనేటువంటిది పటాపంచలైపోతుంది అని గీతామాత ఆజ్ఞాపిస్తూ ఉన్నది కూడా ఇదే. గీత అనేటువంటిది జనులకు గావించేటువంటి మహా గొప్పదైనటువంటి ఉపకారం కూడా ఇదే అని చెబుతూ, అంతేకాదు ఇక్కడ సాధకుడు అనేటువంటి వాడు ఎవడైతే వివేకవంతుడు ఉంటాడో, సత్య వస్తువుని ఎల్లప్పుడూ అంటి ఉండాలి అని ఆసక్తి కలిగినటువంటి వాడు, అనుష్ఠాన విధి ప్రకారం చేసేటువంటి వాడే కదా సాధకుడు. ఆ సాధకుని యొక్క ప్రతీప శక్తుల్లో అగ్రగణ్యమైనటువంటిది కామం.
ప్రతి ఒక్కరికి కూడా అంతర్గతంగా మరి ఆరుగు ఆరు రకాలైనటువంటి శత్రువులు ఉన్నారు. ఆ ఆరుగురు కూడా అంతర్గతమైనటువంటి ఏ ఆత్మని ఆత్మను తెలుసుకునేటువంటి జ్ఞానం ఉన్నదో దానిని అపహరించి అది అని చూసేటువంటి వారే అధికం. ఆ ఆరుగురు కూడా అదే క్రియను చేస్తూ ఉంటారు. ఎవరు వారు? కామము, క్రోధము, లోభము, మోహము, మదము, మత్సరము అనేటువంటి వారు. ఈ ఆరుగురులో కూడా మొట్టమొదటిది మరి ముఖ్యంగా చెప్పుకోబడేటువంటిది కామము. కామము అంటే కోరిక. అది ప్రతిపక్ష నాయకుడు. ఎవరికి జ్ఞానాన్ని, జ్ఞానము అనబడేటువంటి రత్నాన్ని అపహరించడానికి ఎల్లప్పుడూ కూడా సాధకుని యొక్క హృదయము అనేటువంటి దానిలో ఆ హృదయము అనబడే ఇంటికి కన్నం వేసి మరీ కూడా దానిలో దూరిపోతుంది. ఎందుకు? ఎప్పుడెప్పుడు సాధకుని జ్ఞానం అనేటువంటిది ఏ విషయంలో ప్రమత్తమై ఉంటుందో అప్పుడు జ్ఞానాన్ని హరింపజేయాలి అనేటువంటిది కామము, కోరిక అనేటువంటిది కాచుకుని ఉంటుంది. అది ప్రవేశించిన తరువాత, అది ఒకవేళ సాధకుని యొక్క హృదయంలోకి ప్రవేశించిన తరువాత దానిని అనుసరించుకొని ఏమొస్తాయి అంటే కామము అంటే కోరిక. కోరిక తీరలేదు అంటే కోపం వచ్చేస్తుంది. ఈ వస్తువు నాకే కావాలి అని ఒక లోభం వచ్చేస్తుంది. ఆ లోభం అనేటువంటిది ఇక ఆ వస్తువు పట్ల మోహం వచ్చేస్తుంది. ఇది లేకపోతే నేను ఉండలేను, ఆ వస్తువు దక్కిందా నాకంటే గొప్పవాడెవడు అనే మదం వచ్చేస్తుంది. తర్వాత నన్ను మించిన వాడు ఇంకొకడు ఉంటాడా అనే మత్సరం కలుగుతుంది. ఈ విధమైనటువంటి కామక్రోధ లోభ మోహ మద మత్సరాల అంటే ఈ పటాలమంతా కూడా కోరిక తర్వాత వీరంతా కూడా ఆ యొక్క సాధకుని యొక్క మనసులోకి ప్రవేశిస్తారు. అందుకే జ్ఞానికి నిరంతరమైన శత్రువు ఎవరు అంటే కోరికే. అందుకే జ్ఞానినో నిత్యవైరిణ దుష్పూరేణ నలేన చ అని కదా చెప్పబడింది. జ్ఞానికి నిరంతర శత్రువు ఎవరు అంటే కోరిక. అగ్నివలే ఆహూతుల చేత తృప్తిని పొందనటువంటిది. అగ్నిలో ఆహూతులు వేసే కొద్దీ ఏమవుతుంది? ఆహూతులు సమిధలు ఆజ్యము పోసే కొద్దీ అగ్నిలో మంట అంటే ఆ జ్వలనం అనేటువంటిది బాగా వృద్ధి చెందుతుంది. ఆ అది అగ్ని అనేటువంటిది తృప్తిని పొందుతుందా? పొందదు. అలాగనే కోరికలు తీర్చే కొద్దీ కూడా నిరంతర శత్రువు, అది కావాలి, ఇది కావాలి, దీనిని అనుసరించాలి, అది లేకపోతే బ్రతకలేను, అదంటే ఇష్టము, అది లేకుంటే కష్టము అనేటువంటి నిరంతరమైనటువంటి ఒక తృప్తి లేనటువంటి కోరికలతో నిండిపోయేటువంటిది ఏదైతే ఉన్నదో అటువంటిదే కామము. ఆ కామమే సాధకునికి ప్రధానమైనటువంటి శత్రువు.
అని ఈ ప్రకారంగా శ్రీకృష్ణ భగవానుడు గీత యందు కోరికను గురించి పలు చోట్ల అనేక పర్యాయాలు కూడా హెచ్చరించుకుంటూనే చెప్పుకుంటూ వెళ్ళారు. దాని విషయం పట్ల మనం జాగ్రత్త అనేటువంటిది పడలేదనుకో, ఈ ఆధ్యాత్మ పదమునందు మనుజుడు ఉన్నతమైనటువంటి శిఖరాలను ఎప్పటికీ కూడా అందుకోలేడు. కాబట్టి ఆయా దుష్ట వికారాలు అనేటువంటి ఆ దుష్టమైనటువంటి కోరికలు, దుష్టమైనటువంటి మార్పులు ప్రకోపించినప్పుడు మళ్ళీ కూడా మనం ఇప్పుడు చెప్పుకోబోయేటువంటి విషయాలను గురించి మళ్ళీ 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 కూడా చింతన చేసి వాటిని తొలగించుకోవాల్సింది. అందుకే ఏమని చెప్పారు? సత్ సంగాత్ సంజాయతే కామః అని చెబుతూ ఏ విధంగా దృశ్య విషయాలను భావన చేయడం అనేది మొదలుపెట్టామా, ఇక వాటి పట్ల ఏమవుతుంది? ఎప్పుడైతే దృశ్యమాన జగత్తులో వాటి యొక్క విషయాలు, దాని యొక్క హెచ్చుతగ్గులు, వాటి యొక్క వ్యత్యాసాలు, వీటిని గురించి మనం ఎప్పుడైతే భావన చేయడం అనేది ఊహించడం, చూడడం, వాటిని గురించి సంకల్పించడం, ఆ విధంగా ఆలోచన చేయడం అనేది మొదలుపెట్టామంటే వాటి పట్ల మనకి తెలియబడకుండానే కోరిక అనేటువంటిది పుట్టేస్తుంది. క్రమక్రమంగా కూడా ఆ కోరిక ఏమవుతుంది? ఆ కోరికను తీర్చుకోవాలి. అది బాగున్నది అన్నప్పుడు విషయ చింతన బాగున్నది కదా, అది మన సొంతం చేసుకుంటే బాగుంటుంది అనే కోరిక పుట్టేస్తుంది. అది బలీయమైపోయిందా, ఇంకా అది నాకు కావలసింది, నేను ఎలా అయినా పొందాలి, ఎన్ని కష్టాలకి నష్టాలకి వచ్చి అవతల వాళ్ళని ఇబ్బంది పెట్టి ఎలా అయినా సరే దాన్ని సొంతం చేసుకోవాలి అనేటువంటి విపరీతమైనటువంటి మార్పును చోటు చేసుకుంటుంది. ఎందుకు? ఆ వస్తువు పట్ల వాడికి గాఢమైనటువంటి అనురక్తి కలిగింది. ఆ అనురక్తి ప్రకారం వాడు దానిని తీర్చుకోవాలి అంటే వాడు ఎటువంటి కార్యానికైనా సరే ఇంకా మళ్ళీ వెనుకాడడు. అంటే కోరిక అనేది క్రమంగా పెరిగితే ఏమవుతుంది? జీవునికి వినాశానికే కదా దారి తీస్తుంది అని తెలియజేస్తూ ఓం మంగళం పావన గీతామాతా జయమంగళం భక్తజనావని బంధ విమోచని భవభయహారిణి భవ్యదాయిని మంగళం. ఓం మంగళం శ్రీ కురుక్షేత్ర రణక్షోణి విహారిణే పార్థసారథి రూపాయ గీతాచార్యాయ మంగళం. ఓం మంగళం మహత్.